హాయ్ హలో రైతు సోదరుడు నమస్కారం. నా పేరు సుమన్, మీరు చూస్తున్నారు MS Rythu Nestham channel. మన ఛానల్ ఎవరైతే ముందుగా వస్తున్న రైతులు ఉన్నారో సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. సో మీరు లైక్ చేసి షేర్ చేయడం నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో భాగంగా మనము ఒక కొత్త వెరైటీని వచ్చేసి మనం మీకు పరిచయం చేద్దామనేసి వచ్చాను నేను. సో ఈ వెరైటీ వచ్చేసి ఈ రోజు మనకి ఫీల్డ్ పెట్టడం జరుగుతుంది క్షేత్రస్థాయి ప్రదక్షిణలో. సో మన దగ్గర ఉన్న రైతు ఉన్నారు. అన్న, మీ పేరేంటన్నా?
మార్గం వెంకటనారాయణ, కూసుమంచి మండలం, జుజ్జర్లాపేట.
అన్న, ఈరోజు ఈ సంవత్సరం మీరు ఏ వెరైటీ వేసుకున్నారన్న?
ఈ సంవత్సరం కలిక.
కాళిక.
కాళిక.
సో కార్తికేయ సీడ్ అనేది కాళిక అనేది మీరు వేసుకున్నారు.
కాళిక
సో అన్న, మీరు ఇప్పుడు ఈ వెరైటీ గురించి మీకు ఎలా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది. ఈ పెట్టుబడులు తక్కువ కొంచెం, ఇంకా మందులు కొట్టడం వల్ల మందులు మంచిగా కొట్టినాం. అడుగు మందు కట్టలు తక్కువ, మంచిగా తోట మంచిగా నాలుగు బార్లు
మీరు ఈ తోట వచ్చేసి ఏ నెలలో నాటుకున్నారన్న మీరు?
వచ్చే ఆగస్టులో వేసినాం.
ఆగస్టులోనా? సో ఈ రైతు వచ్చేసి మనకి ఆగస్టులో నాటుకోవడం జరిగింది తోట. సో ఆగస్టు నుంచి మీరు ఎన్నిసార్లు మందు కొట్టుంటారన్న ఈ తోటకి?
ఆగస్టు నుంచి దగ్గర దగ్గర చాలా సార్లు పెట్టాము.
అంటే ఒక 15 సార్లు కొట్టుంటారా?
ఇక 15-20 సార్లు కొట్టాం.
15-20 సార్లు కొట్టుకుంటున్నారు. సో ఇప్పటిదాకా మీరు ఏ ఫెర్టిలైజర్ యూజ్ చేశారండి ఇందులో ఈ తోటలో?
15 సార్లు.
ఏ అంటే మందులు, కింద మందులు.
మందులు కింది మందుల 14-30, 10 10-26, 20-24-24 DAP ఇంతవరకు.
సో ఈ రైతు వచ్చేసి మనకు ఇప్పుడు దాకా మనకు 5-6 కట్టలే ఎకరానికి వేయడం జరిగింది. సో ఈ వెరైటీ వచ్చేసి మనకి తక్కువ పెట్టుబడితో కాసే వెరైటీ కాసే మనం చెప్పుకోవచ్చు కార్తికేయ సీడ్ కాళిక మనము.
తక్కువ రేట్.
సో ఫ్రెండ్స్, ఒకసారి మీరు ఫ్రూట్ సైజ్ కానీ కాయ క్వాలిటీ కానీ చూడండి ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మనం ఏ విధంగా ఉందో చూడండి ఒకసారి కాయ సైజు క్వాలిటీ. సో ఇప్పటిదాకా ఈ కాయలో మనకు ఒక్క తాల్ పర్సెంట్ కూడా లేదు.
తాలు లేదు, తాలు ఒక్కటి కూడా లేదు.
ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో కాయ సైజు క్వాలిటీ. ఫుల్ మనకి మంచి రెడ్ కాయ ఇది వచ్చేసి మనకి తేజ మార్కెట్లో మనకు 100% జెండా పాట పడే కాయ ఇది. సో ఇప్పటిదాకా తాల్ పర్సెంట్ కూడా లేదు. చాలా మంది తోటలు నేను చూసిన విజిట్లో ఇప్పుడు చాలా మంది తోటలు మనకి తాల్ పర్సెంట్ అనేది ఎక్కువ ఉంది, కానీ ఈ తోటలో అసలు తాల్ పర్సెంట్ లేదు. సో అన్న, మీకు ఇప్పుడు ఈ మధ్యలో కొమ్మకురుడు వచ్చింది దీనికి.
మామూలుగా వచ్చే సూచనలు ఉంటే ఎమ్మటే మందు కొట్టేవాడిని.
సో ఏ మందు కొట్టారు మీరు కొమ్మకురుడికి?
కొమ్మకుళ్ళకి ఏదే ఇచ్చినండి ఆ మందు, దానికి సంబంధించింది.
సరే, ఇప్పుడైతే ఇప్పుడు దాకా అయితే ఇప్పుడు ఎకరానికి ఎన్ని క్వింటాలు కావచ్చు అనుకుంటున్నారు మీరు?
ఎకరానికి 35-40 లాస్ట్ వారికి.
సో ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మీరే వినండి రైతు మాటలను. సో మనకి ఇప్పుడు ఎకరానికి 30 క్వింటాలు పడ్డా ఇంకో కాస్తే మనకి ఎకరానికి 40 క్వింటాలు రావచ్చని రైతు మనకు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రైతు చూడ ఒకసారి మీరు ఒకసారి తోట చూడండి ఒకసారి ఏ విధంగా ఉందో. సో మీరు చూపెడతాను ఫ్రెండ్ మీకు తోట ఒకసారి. సో చూడండి ఒకసారి ఏ విధంగా కాయ. సో ఇది వచ్చేసి మనకి సెకండ్ స్టెప్గా ఎక్స్ట్రా కాసింది కాయ. కాయ గుత్తులు గుత్తులా కాసి దగ్గర కాపు ఇది, మనకి చిక్కటి కాపు ఇది. సో వచ్చే గనుపులు ఈ వెరైటీకి వచ్చే గనుపులు మొత్తం మనకి దగ్గర గనుపులు వస్తున్నాయి ఫ్రెండ్స్. సో మీరు వచ్చేసి నేను చెప్పేది ఏంటంటే, సో మీరు రైతులకు ఏం చెప్తున్నారు మీ ద్వారా సలహా మీ తోటి రైతులకి?
నా తోట రైతులకి ఇక వచ్చే విత్తనం ఇది పెట్టుకోవచ్చు, మంచిగా ఉంది.
ఇక పెట్టుబడి తక్కువ అండి అని అంటున్నాను.
సో పెట్టుబడి తక్కువతో రైతులు ఇప్పుడు మనకు ఇప్పుడు వచ్చే సంవత్సరం కానీ ఇదే సంవత్సరంలో కానీ మనం చాలా మంది రైతులు ఈ మన కార్తికేయ కాళిక కానీ వేసుకున్నారు.
పెట్టుబడి తక్కువ.
సో వచ్చే సంవత్సరం కూడా మనకు మన రైతు వచ్చేసి మీ పేరు ఏందని వెంకటనారాయణ గారు ఏమంటారంటే తోటి రైతులకు వచ్చి సలహా ఏంటంటే, సో ఈ మీరు ఎన్ని ఎకరా 3-4 ఎకరాలు వేస్తే అందులో ఒక ఎకరం కూడా సేమ్ మనకు కార్తికేయ వెరైటీ కాళికను ఎంచుకోవాల్సిందిగా ఆయన కోరుకుంటున్నారు.
మా మార్గం వెంకటనారాయణ అండి.
సో ఫ్రెండ్స్ ఒకసారి మన తోటను చూడండి ఏ విధంగా ఉందో ఒకసారి తోట. ఈ టైంలో ఇప్పుడు మీ ఏరియాలో చాలా మంది తోటలు వచ్చేసి మనకు నల్లి బారిన పడని చాలా మంది నాకు కామెంట్ చేస్తున్నారు. కానీ ఇప్పటిదాకా ఈ తోటలో వచ్చేసి మనకి నల్లి అనేది లేదు.
లేదు,
సో మనకి ఇప్పుడు సెకండ్ క్రాప్ కూడా పడ్డది. సో మూడో స్టెప్ కూడా ఇది రెడీగా ఉంది తోట.
పడ్డది పడింది. అవును.
సో మనకి అందుకే ఫ్రెండ్ చెప్పేది ఏంటంటే మనకు వచ్చేసి మెయిన్గా మనము కాయ క్వాలిటీ, సీడు, వెరైటీ ఇవన్నీ చూసుకొని కొనుక్కోవాలి. ఏది పడితే ఆ సీడ్ కొంటే మంచిగా కాస్తుంది కదా అనుకోకూడదు ఫ్రెండ్. సో మన కార్తికేయ సీడ్ వచ్చేసి మనకి బ్రాండ్ అంబాసిడర్ ఎప్పుడైనా సరే. సో ఇందులో కాళిక కూడా వెరైటీ బాగుంటుంది. పోయిన సంవత్సరం వచ్చింది ఈ సీడు. సో ఫ్రెండ్స్ నేను చెప్పేది ఏంటంటే కార్తికేయ వాళ్ళది కాళికని వేసుకోండి. సో అధిక దిగుబడిని పొందండి. Thank you friends. నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.